Hi hello friends, good evening. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఎక్కడున్నారో ఏందో ఒకసారి చూద్దాం. మా జ్యోతి ఏం చేస్తుంది, తర్వాత మా ఉషా ఏం చేస్తుందో నేను మీకు ఒక్కొక్కరిని చూపిస్తా. ప్రజెంటు చూడండి, చూద్దాం వాళ్ళు ఏడేడు ఉన్నారో ఒకసారి వెతుకుతా నేను. వెతికిన తర్వాత మీకు చూపిస్తాను. పైన ఉన్నారా మరి కింద ఉన్నారా తెలియట్లేదు. ఏడ ఉన్నారో చూద్దాం. పైకి వెళ్తా అన్నారు, పైన ఉన్నారా కింద ఉన్నారా ఏడ ఉన్నారు? ఇక్కడ లేరు, ఇక్కడ లేరు, ఎక్కడ లేరు, ఏడ చేస్తున్నారు అబ్బా. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి. నేను బహుశా ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. డోర్ మొత్తం తీసి పెట్టిర్రు. డ్రెస్సింగ్ టేబుల్ చూడు ఎట్లా తీసి పెట్టేసిరో మొత్తం. లేదు, ఎక్కడ లేదు. బాత్రూంలో పైసలు లెక్క పెట్టుకుంటుంది మా మరదలు. మా జ్యోతిని పిలుచుకొస్తా, మా జ్యోతి ఏడుందో సారీ. జ్యోతి జ్యోతి,
ఏమైంది?
మీ చెల్లి ఏం చేస్తుందో చూసినావా అసలు?
నాకేం తెలుసు ఏం చేస్తుందో.
అంత చూపిస్తుందా ఏం చేస్తుందో? మెల్లగా వెళ్ళి బాత్రూంలో చూడు ఏం చేస్తుందో. మెల్లిగా వెళ్ళు,
ఇంతకాలం మనం తనని ఎందుకు పనికిరాని ఒక వెధవలా చూసాం, జేబులు కత్తిరించి దొంగలా చూసాం.
మెల్లిగా.
ఉషా ఏం చేస్తున్నావు?
పాసుకొచ్చాను.
పాసుకొచ్చావా? నువ్వేం చేస్తున్నావు? మేము చూస్తున్నాం, వీడియో చేస్తున్నాం. ఏం చేస్తున్నావు నిజం చెప్పు.
ఏం చేయట్లేప్ప,
నువ్వు నిజం చెప్పు, ఏం చేస్తున్నావు?
డబ్బులు లెక్కేసుకుంటున్నా.
బాత్రూంలోనా? ఇల్లు
ఇంట్లో ఉంటే ఎవరైనా తీసుకుంటే ఆ,
ఏంది డబ్బుల్ని? ఆ, ఎంత నేను చూపి.
చూపిస్తా. మూడు వందల రూపాయల నోట్లు
ఫస్ట్
ఆ, ఆ.
ఎనిమిది వందల
గట్టిగా.
కింద పెట్టి ఎవరు తీసుకోరులే.
ఈ ఎనిమిది వందలు ఈ ఏమో అరవై మూడు రూపాయలు ఎనిమిది వందలు.
పెట్టు. ఆ, ఆ, సరే.
ఆ?
ఉమ్, ఆ,
ఈ ఎనిమిది వందలు ఏమో లెక్కయ్యారు, ఆగు లెక్కేస్తాను. ఇవి ఇరవై రూపాయల,
ఆ. ఏడ పెట్టు, ఏడ పెట్టుకో.
ఇరవై రూపాయల,
ఆ, ఇట్లా పెట్టుకోవాలి ఎప్పుడైనా డబ్బులు ఈ ఎగిరిపోకుండా ఇట్లా పెట్టుకోవాలి. నువ్వు కాలు సరిగా పెట్టుకో. ఆ, ఆ, ఉమ్, సరే.
ఆ? ఇరవై రూపాయలు, ఎనిమిది వందల ఇరవై, ఎనిమిది వందల ముప్పై,
ఆ,
ఎనిమిది వందల నలభై,
ఆ,
జ్యోతి
ఆ,
ఎనిమిది వందల యాభై.
ఆ.
ఏంటది?
నీ నీ అయ్యి
నా జ్యోతి, ప్లీజ్ జ్యోతి, నేను ఎంత కష్టపడి దాచి పెట్టుకున్నాను.
లేదే. సరే ఇగో ఇది తీసుకోలే.
ఇంకా ఉండే చిల్లరి.
చిల్లర లేవేక నా దగ్గర.
ఆ ఎనిమిది వందలు ఐదు వందల రూపాయల నోటు
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీళ్ళు వీళ్ళ చిల్లర పనులు. ఆ చిల్లర వాళ్ళ బాత్రూంలో లెక్క పెడతారు ఎవడన్నా చెప్పు. డబ్బులు తీసుకెళ్ళి బాత్రూంలో లెక్క పెట్టుకుంటే వాళ్ళ అక్క వచ్చి వాళ్ళ అక్క వచ్చి వంద రూపాయలు దుబ్బేసుకొని వెళ్ళిపోయింది.
ఆ, ఎవరైనా తీసుకుంటారా ఫ్రెండ్స్?
మీ మీ ఇంట్లో కూడా బాత్రూంలో లెక్క పెట్టేటోళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఏ సొట్ట తీయరా.
ఉంటే కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఒకరు ఉన్నారు. Bye friends.